అందరికీ నమస్కారం. వశిష్ఠ గౌతమి pyramid స్పిరిచువల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉభయ గోదావరి జిల్లాల pssm అధ్యక్షుల పర్యవేక్షణలో స్వర్ణమాల పత్రి మేడం యొక్క స్వీయ సారథ్యంలో వారం రోజుల పాటు జరుగుతున్న ఈ ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞానికి యావత్ pyramid మాస్టర్లు అందరూ కూడా తరలి రావాలని అందరికీ ఆహ్వానం పలుకుతా. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు ఒక గ్రూప్ మెడిటేషన్ ఎంత ఆవశ్యకత ఉందో. మరి యుఎస్లో అక్కడ జరుగుతున్న నేరాల సంఖ్య విపరీతంగా పెరిగినప్పుడు ఒక సైంటిస్ట్ ఒక 2500 మందిని ఒక చోటకి చేర్చి వింటర్ తర్వాత జరుగుతున్న ఆ క్రైమ్ రేటు తగ్గడం కోసం ఒక 2500 మందితో గ్రూప్ మెడిటేషన్ చేయించి దాన్ని రికార్డ్ చేశారు. మెడిటేషన్ తర్వాత అక్కడ క్రైమ్ రేటు 75 to 85% తగ్గింది అని, క్రైమ్ రేట్ అంతగా తగ్గింది. అంటే గ్రూప్ మెడిటేషన్ యొక్క ఆవశ్యకత ఉంది కాబట్టి ఇలాంటి భారీ కార్యక్రమాలు అనేక చోట్ల Patriji మరి దీన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి pyramid మాస్టర్లు అందరూ విచ్చేసి రోజు జరుగుతున్న ఆ కార్యక్రమాల్ని మనం ఆస్వాదిస్తా 3 గంటల పాటు ఉదయం జరిగే ఆ మెడిటేషన్లు అందరూ పాల్గొవాలని మీ అందరికీ ఆహ్వానం పలుకుతా. మరొకసారి ప్రతి pyramid మాస్టరు వారికి తెలిసిన బంధుమిత్రులతోటి ఈ కార్యక్రమానికి హాజరు కావాలని మీ అందరినీ ఆహ్వానిస్తా. నమస్కారం.